పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాలో ఎలాంటి ప్రభంజనం సృష్టించిందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే ప్రభంజనాన్ని సృష్టించబోతుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర జోస్యం చెప్పారు. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో భేటీ అయిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసినటువంటి సందర్భంగా గడిచిన నెల రోజులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రాజకీయ వైఖరిపై అనేక కథనాలు వస్తూ ఉన్నాయి. చివరిగా వారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయకులందరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలిసి తెలుగుదేశం పార్టీలోకి రావాలని, ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ప్రజలకు అండగా నిలిచేందుకు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాం. వారు సముఖత వ్యక్తం చేశారు. త్వరలోనే వారు తెలుగుదేశం పార్టీలోకి చేరేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తారు. అందరం సమిష్టిగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరం తిరిగి మళ్ళీ తొంభై నాలుగు ఎన్నికల్లో ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో రెండు వేల ఇరవై నాలుగులో అదేవిధంగా అన్ని స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తుంది.